ఈ ఆధ్యాత్మికము అన్నది సైన్స్ కి విజ్ఞానం అండి. అలాంటప్పుడు మనం సైన్స్ కి ఎందుకు అగేన్స్ట్ గా ఉంటామండి? ఆధ్యాత్మిక అనేదే జ్ఞానం, విజ్ఞానం. ఇది సైన్స్ కి ఎందుకు దూరంగా ఉంటుంది? ఉండదు. వాళ్ళు ఎందుకు కామెంట్ చేస్తున్నారంటే, నాస్తికులు మనకి ఎందుకు కామెంట్ చేస్తున్నారంటే, మనం చేసే పిచ్చి పనుల వల్ల కామెంట్ చేస్తున్నారు. కొన్ని పనులు నిజంగా మనం అనాగరికంగా చేస్తున్నాం, అందుకోసం వారు దీన్నే పట్టుకుంటారు. దీంట్లో ఉన్న విజ్ఞానాన్ని పట్టుకోరు, దీంట్లో ఉపనిషత్తులో చెప్పిన జ్ఞానాన్ని పట్టుకోరు, భగవద్గీతలో చెప్పిన జ్ఞానాన్ని పట్టుకోరు. ఏం పట్టుకుంటారంటే, ఇదిగో వీళ్ళందరూ చూడండి, కార్తీక మాసం వచ్చిన 360 ఒత్తులు వెలిగిస్తున్నారు, 100 ఒత్తులు వెలిగిస్తున్నారు, లేదా ఉసిరికాయ దీపం పెట్టి చేస్తున్నారు, దీపదానం అంటున్నారు. ఇలాంటి వాటినే వాళ్ళు కామెంట్ చేస్తారు. లేదంటే పూజలు అంటున్నారు, పునస్కారాలు అంటున్నారు, దాంట్లో మంత్రం అంటున్నారు, తంత్రం అంటున్నారు, క్షుద్ర పూజలు అంటున్నారు. వీటినే పట్టుకుంటారు. వాళ్ళు గెలవాలి అంటే ఈ ఆధ్యాత్మికంలో మనం ఆచరిస్తున్న మైనస్ పాయింట్స్ ని పట్టుకోవాలి. వాళ్ళు పాజిటివ్ పాయింట్స్ వాళ్ళు ఆలోచించరు, వాళ్ళకి అర్థం కూడా కాదు. ఎందుకంటే వాళ్ళకి అంత సింపుల్ గా తెలిపోవాలి, ఆక్షేపించి పిలిచేయాలి అంతే. వాళ్ళు ఎటువంటి రీసెర్చ్ చేయలేదు, ఏ భగవద్గీత చదవలేదు, ఏ ఉపనిషత్తులు చదవలేదు, కేవలం కామెంట్ చేయడానికి ఉన్నారు. సో నేనేది ఏంటంటే, మనం కూడా ఆధ్యాత్మికాన్ని మరీ అంత అజ్ఞానంగా మార్చేవద్దు, జ్ఞానంగా భగవంతుని తెలుసుకుందాం, అజ్ఞానంగా తెలుసుకోవద్దు. ముక్కు మూసుకుంటే భగవంతుడు అర్థం కాడు, మఠం వేసి కూర్చుంటే భగవంతుడు అర్థం కాదు, శ్వాస మీద జ్ఞానం, శ్వాస మీద మీరు ధ్యాస పెరిగితే భగవంతుడు అర్థం కాడు, ఊపిరి ఎలా తీసుకుంటాను, ఊపిరి ఎలా ఊరుతున్నాడు భగవంతుడు అర్థం కాడు. ఏదైనా అది డబ్బు ఉంది కదా కొంతమంది దానం చేసేస్తున్నాడు, భగవంతుడు అర్థం కాదు. డబ్బు లేని వాడికి అర్థం అవుతాడు, డబ్బు ఉన్నవాడికి భగవంతుడు అర్థం అవుతాడు సరియైన మార్గంలో వెళ్తే. ఏదో ఈ రోజు 365 రూపాయలు ఒత్తులు దీపం వెలిగించాను, ఈ రోజు ఉసిరికాయ మీద దీపం పెట్టేసి దానం చేశాను, ఇవన్నిటి వల్ల భగవంతుడు ఎట్టి పరిస్థితులు అర్థం కాడు. ఏదో తీర్థయాత్ర తిరిగేశాను, గంగలో మునిగేశాను 20 సార్లు, భగవంతుడు అర్థం కాడు. ఇలాంటి చెప్పే ఉపన్యాసాలు చాలా మంది ఉన్నారు. దానివల్ల కొంతమంది నడుస్తున్నారు, వాళ్ళ గురువులుగా భావిస్తున్నారు, వాళ్ళ లక్షల మంది శిష్యులు కూడా ఉన్నారు. బట్ ఆధ్యాత్మికం అంటే ఇది కాదు. ఆత్మను గురించి అధ్యయనం చెయ్యడమే ఆధ్యాత్మికం. ప్లీజ్ అది గుర్తుంచుకోండి. ఆత్మ గురించి అధ్యయనం చెయ్యడమే ఆధ్యాత్మికం. ఆత్మని పక్కన పెట్టేసి నువ్వు ఏ ప్రయత్నం చేస్తున్నా సరే అది ఆధ్యాత్మికం అనేది కాదు. మనం ఇంకోటి స్కోప్ ఇవ్వకూడదు. మనం చేసే పనులు ఇంకొకటి ఆక్షేపించే స్టేజ్ మనం ఇచ్చేవంటే మాత్రం ఆధ్యాత్మికం అనేది నశించిపోతుంది. భగవంతుని మర్చిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆల్రెడీ ఏర్పడింది చాలా దేశాల్లో. భగవంతుని చైనాలో రిలీజియన్ లేదు, there is no religion in China. లేకపోయినా పర్వాలేదు, అట్లీస్ట్ వాళ్ళు సత్యాన్ని గుర్తిస్తున్నారు, రిలీజియన్ అక్కర్లేదు అంటే అది లేదు. సో కొంచెం మనం జాగ్రత్తగా ఆలోచించవలసిన విషయం. ప్రపంచ విషయాల మీద కూడా మనకు కొంచెం అవగాహన ఉండాలి. అందుకోసం నేను చెప్తున్నానంటే మనం చాలా రీసెర్చ్ చేయాలి. అదే సత్య శోధకుని ఆత్మకథ. ఎంతో రీసెర్చ్ చేస్తే కానీ భగవంతుడు అర్థం కాదు. ఇవన్నీ తెలుసుకోకుండా భగవంతుడు నాకు వచ్చేయాలి అంటే మాత్రం గొప్ప. ఇవన్నీ కూడా గురువు అర్థం చేసుకుని అనుభూతి పొంది చెబుతాడు. మీరు కూడా అనుభూతి పొందాలి.